పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ సూపర్ సూపర్గా ఉండబోతుంది. మరి జైలు నుంచి ధీరజ్ రిలీజ్ అయ్యాడు కాబట్టి మరి ఇంటిలో ఒక్కసారిగా ఆనంద హేళ ఆకాశాన్ని అంటిందా? మరి అంబరాన్ని అంటిన రామరాజు వేడుకలు అసలు మరి ఒక్కసారిగా గుండె బద్దలవుతున్న భద్రావతి, మరి భద్రావతికి కోలుకోలేని దెబ్బ కొట్టిన రామరాజు. కొట్టాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే ధీరజ్ ప్రేమల మరి క్యూట్ లవ్ స్టోరీ ఛాలెంజ్ దాకా వెళ్ళిందా? అసలు ఛాలెంజ్లో మరి ఇద్దరు ఏం ఛాలెంజ్ చేసుకున్నారు? ఛాలెంజ్లో మరి గెలిచిన తర్వాత ప్రేమ పోలీస్ ఆఫీసర్ కావాలనుకుంటుందా? మరి అవ్వాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే మరి అందరూ దీపావళి వేడుకలు చేసుకుంటూ ఉండగా ధీరజ్ జైలుకి వెళ్తాడు కదా. మరి ఆ తర్వాత ఇల్లంతా, రామరాజు ఇల్లంతా చీకట్లు కమ్ముకుంటుంది. అందరూ పండగ చేసుకుంటుంటే రామరాజు ఇల్లు చీకట్లు కమ్ముకునేసరికి మరి ఆనంద డోలికల్లో తేలిపోతూ ఉంటారు సేన, భద్రావతి ఫ్యామిలీ. ఇలాగే కళ్ళలో రక్తం కారాలి, వాడి పతనం చూడాలి. ఈ సంవత్సరం దీపావళితోనే మొదలైంది వాడి పతనం. ఇల్లు చూసావా చీకటి కూనలాగా ఉంది అని చెప్పేసి తెగ సంబరం పడిపోతూ ఉంటారు మరి భద్రావతి సేన. ఇది ఇలా ఉండగా మరి రామరాజు తన కొడుకు మీద పెట్టుకున్న గౌరవం, నమ్మకం రెండు కలిసికట్టుగా కోడళ్ళు, ఇల్లు, ఇల్లాలు, పిల్లలు ఈ ముగ్గురు కలిసి రామరాజు యొక్క స్థానాన్ని పదిలం చేసేశారు. మరి ఎంత కష్టాన్నైనా ఉమ్మడి కుటుంబంలో ఎదుర్కోవచ్చు అన్నదానికి కోడళ్లే ఉదాహరణ. ఇటు వల్లి, అటు నర్మద, అటు ప్రేమ ముగ్గురు ముక్తకంఠంతో పోరాడి మరి ధీరజ్ని విడిపించేశారు కదా. ధీరజ్ కిడ్నాపులు తను నిజాయితీని నిరూపించారు కాబట్టి మరి రామరాజు తన యొక్క తన ఆనందాన్ని చెప్పుకోలేక అసలు ఎంత ఆనందపడిపోతాడంటే తన కోడళ్ళు తనకిచ్చిన అపూర్వ గౌరవం అని చెప్పేసి ఫీల్ అవుతూ ఉంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా మరి చాలా సంతోషపడుతున్న భద్రావతి సేనాపతికి మరి రామరాజు కుటుంబం పతనం చూడాలని కోరుకుంటున్నారు కదా. మరి రామరాజు మాత్రం ఊరుకుంటాడా? తక్కువ తింటాడా? దీపావళి అయిపోయినా సరే ఇంకా అసలు అంబరాన్ని అంటేలాగా నా చిన్న కొడుకు వచ్చాడు కాబట్టి వాడి చేతుల మీదుగా దీపావళి ఇవ్వాళే అసలైన దీపావళి, నిజమైన దీపావళి వచ్చిందన్నట్టుగా సెలబ్రేషన్ చేసుకోవాలి. ముఖ్యంగా ఆ ఎదురింటి వాళ్ళకి షాక్ ఇవ్వాలి. లేకపోతే ఆ రోజు ఎంత అవమానకరంగా మాట్లాడారు, నా కొడుకు అలాంటి వాడా, ఆడపిల్లల జోలికి వెళ్ళి ఆడపిల్లల్ని కిడ్నాప్ చేస్తాడా, అసలు వాళ్ళు అనడానికి అర్థం ఉందా, అసలు ఈ నా పెంపకం అంటే వాళ్ళకి అంత అంత చులకనగా ఉందా, అందుకే నా కొడుకు నా కోడలు చేత మరి 1000 వాళ్ళ వెలిగించి నా యొక్క గౌరవం ఏంటో నా దీటేంటో వాళ్ళకి తెలియచేస్తాను అని చెప్పేసి అనుకుంటాడు రామరాజు. ఇంకా ఇదిలా ఉండగా మరి వేదవతి చెప్పలేనంత ఆనందంతో మరి పులకించిపోతూ ఉంటుంది. ఇంకా అప్పుడే రామరాజు రాగానే ఏమండి ఏమండి అని చెప్పి అనగానే, ఏంటి బుజ్జమ్మ, ఏంటి మీ అక్కకేమైనా పెళ్లి సంబంధాలు చూస్తున్నారా? ఏంటండి మీరు మరి అలా మాట్లాడతారు? అక్కకి ఈ వయసులో పెళ్ళేంటి? మరి చేసుకోపోతే మనలాంటి వాళ్ళ మీద కుళ్ళి ఏడుస్తుంది అని చెప్పి అనగానే, అక్కకి మన మీద కుళ్ళు ఏముంటుంది? ఏముంటుందా? నువ్వు నేను కాకరపోతులు వెలిగిస్తే ఆవిడ ముఖం చూడాలి, అసలు కాలిపోయిన చిచ్చు కాలిపోయినాక కింద పడేసిన లక్ష్మి అవుట్ లాగా ఉంది, మొహంలో కళాకాంతి లేకుండా. భుజమ్మ అంటే అంటాను కానీ నువ్వు నీ మొహం కళ వేరు, మీ అక్క కళ వేరు, పర్సనాలిటీ వైజ్గా ఉంటుంది కానీ అసలు మామూలుగా ఒక దర్పం అవన్నీ నీలోనే కనిపిస్తాయి, చక్కగా చూడటానికి చూడముచ్చటగా ఉంటావు అని చెప్పేసి మరి వేదవతిని పొగడ్తలతో ముంచెత్తేస్తాడు రామరాజు. చీ పొండి, ఈరోజు నన్ను ఎందుకు ఇలా పొగడేస్తున్నారు అనగానే, ఎందుకు పొగుడుతున్నానా? నా కోడళ్ళతో పాటు నువ్వు కూడా వెళ్ళి నా కొడుకుని తీసుకొచ్చావు కదా. ఏంటండి నా కొడుకు నా కొడుకు అంటున్నారు, ధీరజ్ నా కొడుకు కాదా అనగానే, ముద్దుగా అలా అనుకుంటే ఇంకాస్త ప్రేమ పెరుగుతుంది, నువ్వు కూడా అనుకో. అయినా ఏంటి కోడళ్ళు వెనకాల వెళ్ళి బాగా వాళ్ళతో కామెడీ చేసి వాళ్ళని హింస పెట్టి మొత్తానికి నీ కొడుకుని జయించి తీసుకొచ్చావు కదా సత్యభామలాగా అనగానే, అవునండి ధీరజ్ విషయంలో మన ముగ్గురు కోడళ్ళు బాగా హెల్ప్ చేశారండి అని చెప్పేసి అంటుంది. అదే బుజ్జమ్మ, నాకు నా బలం బలహీనత కూడా నా కుటుంబం. అసలు ఏ కుటుంబం కోసమైతే నేను బాధపడతానో ఆ కుటుంబం కోసం సంతోషపడుతున్నాను. నా కుటుంబం జోలికి ఎవరైనా వస్తే మాత్రం తాట తీస్తాను అని చెప్పేసి అంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా శోభ వాళ్ళ నాన్నని, నాన్న ఆగు నాన్న ఆగు అని చెప్పేసి అంటుంది. ఏంటమ్మా ఏమైపోయావోనని, అసలు నువ్వు లేకపోతే నేను చచ్చిపోవాలనుకున్నానమ్మా, ఈ బ్రతికెందుకు బతకాలి అనుకున్నాను అని చెప్పాను. కానీ తప్పు నాన్న, అలా మాట్లాడుకు నాన్న, ఎప్పుడూ జీవితం మన చేతుల్లో ఉండదు. అయినా వాళ్ళు నా ఫ్రెండ్సే, ఇంత మోసం చేస్తారని అసలు అనుకోలేదు. నిజంగా క్యాబ్ డ్రైవర్ అని చెప్పి తనను నువ్వు అనుమానించావు, మోసం చేస్తాడనుకున్నావు. అలాంటి అతని వల్లనే నా జీవితం ఈరోజు నిలబడింది. ఆ అన్నయ్యని ఎప్పటికీ మర్చిపోలేను నాన్న, నాకు జీవితాంతం అతను అన్నయ్యగా ఉండాలి నాన్న అని చెప్పి అనగానే, అవునమ్మా, ఆ అబ్బాయిని చూస్తే నాకు అలా అనిపించకపోయినా నీ మీద అతి ప్రేమ వలన ఆ అబ్బాయిని పోలీస్ స్టేషన్లో పెట్టించాను. కానీ ఆ అబ్బాయి ముఖం చూస్తే ఇప్పటికీ నాకు గిల్టీగానే ఉంది. తను అప్పటికీ అంటూనే ఉన్నాడు నేను అలాంటి వాడిని కాదునని, కానీ నా ప్రవర్తన తీరు వల్లే ధీరజ్ని అరెస్ట్ చేసి తీసుకెళ్లారు అని చెప్పేసి కుమిలిపోతాడు. నాన్న, బాధపడటం ఒకటే మార్గం కాదు, నువ్వు వెళ్ళి తనకి సారీ చెప్తేనే నేను మాత్రం ఇంటికి రాగలుగుతాను అనగానే, చెప్పానమ్మా, ఇందాకే చెప్పేశాను. నిజంగా ఎంత ఎక్కువ చెప్పినా తక్కువే. ధీరజ్కి జీవితాంతం నేను రుణపడి ఉంటాను. ఎందుకంటే ఒక్కగానొక్క కూతుర్ని అల్లారు ముద్దుగా పెంచుకుంటున్నాను. నీ జీవితంతోనే నా జీవితం ఉంది. అలాంటిది నిన్ను ఆ రౌడీలు ఏదన్నా చేస్తే నేను బతికేవాడినా? కాబట్టి నిన్ను కాపాడి ఇంటి వరకు తీసుకొచ్చిన ఆ ధీరజ్కి నేను జీవితాంతం రుణపడి ఉంటానమ్మా అని చెప్పేసి చెప్పుకుంటూ ఉంటారు. ఇంకా ఇది ఇలా ఉండగా మరి వల్లి కూడా వాళ్ళ అమ్మకి ఫోన్ చేసి, అమ్మా గుడ్ న్యూసే అని చెప్పేసి అంటుంది. ఏంటి గుడ్ న్యూసా, ఏంటి ఏమైందమ్మా అంటే, ఛీ నీకెప్పుడు వేరే ధ్యాసే, ఏమైందంటావేంటి, మరిది ధీరజ్ని పోలీసులు అరెస్ట్ చేశారు కదా, తన్ని వదిలేశారు, తన్ని విడిపించేశాం, మేమే తీసుకెళ్ళాం అనగానే, ఏంటి నువ్వు విడిపించావా అని చెప్పేసి ఆశ్చర్యపోతుంది భాగ్యం. అవును, ఏ విడిపించలేనా అని చెప్పి అనగానే, అది కాదమ్ముడు, నువ్వు తెలివి తక్కువగాను తింగరతనంగా ఉంటావు కదా, నువ్వెలా విడిపిస్తావు అని చెప్పి అనగానే, అయ్యో అమ్మా నేను కాదు విడిపించింది, అందరం అని చెప్పి అంటుంది. మొత్తానికి ముగ్గురు కోడళ్ళతో కలిసిపోతున్నావా ఏంటి అని చెప్పి అనగానే, ఎలా కలిసిపోతానమ్మా అని చెప్పేసి అంటుంది. సరే సర్లే, ఇంతకీ మీ మామయ్య గారు చాలా ఆనందంగా ఉండే ఉంటారు కదా, వచ్చి కలవమంటావా అనగానే, అమ్మా రేపు ఖచ్చితంగా రండమ్మా, మామయ్య గారి ఆనందానికి అవధులు లేవు, పంచుకోవాలి కదా, పాలు పంచుకోవాలి కదా అని చెప్పేసి అంటుంది. సరే జాగ్రత్తగా ఉండమ్మా అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తుంది భాగ్యం. ఇంకా ఇదిలా ఉండగా రామరాజు అక్కడ ధీరజ్ కూర్చుని ఆలోచిస్తూ ఉంటే, నిజంగా ఇంత పెద్ద సాహసం ఎలా చేశారబ్బా, పెద్ద పెద్ద పోలీసులకి వీడిని చిక్కుముడి మరి ప్రేమ నర్మదా వదిన మళ్ళీ వదిన వాళ్ళకి ఎలా వీడిపోయింది, అసలు ఎలా పట్టుకున్నారు, అయోమయంగా ఉందే, అసలు వీళ్ళు ఇంత పెద్ద త్యాగం చేశారా అని చెప్పేసి ఆకాశం వంక చూస్తూ ఉంటాడు. వరే చిన్నోడా ఇటు రారా అని చెప్పేసి పిలుస్తాడు రామరాజు. నాన్నగారు చెప్పండి అని చెప్పి గట్టిగా పట్టుకుని ఇంకా కన్నీళ్ళు పెట్టేస్తాడు. అరే ఏంటి కంట్లో నుంచి ఈ కన్నీళ్ళ? కాదు నాన్నగారు, ఇవి ఆనంద బాష్పాలు. మీరు నన్ను దగ్గర తీసుకుని హగ్ చేసుకున్నారు పోలీస్ స్టేషన్లో. ఈ జన్మకది చాలు నాన్నగారు. ఎప్పుడు నేనంటే కోపంతో ఏదో నా మీద బాగా కోపం ఉన్నట్టుగా భ్రమపడేవాడిని. కానీ జైల్లో మీరు నా పక్క మీ ఆర్తనాదాలు, మీ కన్నీళ్ళు, మీరు దూరంగా ఉండి నా కోసం పడుతున్న బాధ చూసి నేను చలించిపోయాను నాన్నగారు. మిమ్మల్ని బాధ పెడుతున్నానేమో అనిపించింది. కానీ నా కోసం మీరు అంతగా ప్రాధేయపడుతూ అంతగా అలా అయిపోయారని నా మనసు పిండేస్తుంది. నిజంగా సారీ నాన్నగారు, నేను మీరు చెప్పింది చెప్పినట్టు చేయకపోవడం నా తప్పే అని చెప్పేసి ఇంకా రామరాజు దగ్గరికి వెళ్ళి ఇంకా సారీ సారీ చెప్తూ ఉంటాడు. చూడు ధీరజ్, ఒకసారి సారీ చెప్పావు, అయిపోయింది. నువ్వు ఈ కన్న తండ్రి మనసు అర్థం చేసుకున్నావు కదా, నీ మనసు నేను అర్థం చేసుకున్నానురా. నా మనసు కూడా నువ్వు అర్థం చేసుకుంటే మన ఇంట్లో ఇంకా కనీసం ఈ మనస్పర్ధ లాంటి గొడవలు కూడా రావు అని చెప్పేసి అనగానే, అవును నాన్న, కానీ ఈ రోజున జరిగిన సంఘటన చూస్తుంటే, మన ఇంటి వాళ్ళు నా కోసం పడ్డ శ్రమ చూస్తుంటే నాకు గర్వంగా ఉంది నాన్న అనగానే, రారా గర్వం అంటే గుర్తొచ్చింది, ఆ ఎదురింటి వాళ్ళు చెవులు పగిలేలాగా ఈ చీమట పక్కల దండ పెట్టరా. ఇంకొకసారి మన కుటుంబం కోసం కానీ మన కోసంగా కానీ వెల్తిగా మాట్లాడితే వాళ్ళకి చెంపపెట్టులాగా ఉండాలి, రారా అంటించు అనగానే ఇంకా వెంటనే ధీరజు ఆ చీమట పక్కల దండని అంటిస్తాడు. ఇంకా అది ఒకేసారి అంటుకున్నాక చాలా పెద్ద పెద్దగా సౌండ్లు వస్తూ ఉంటే భద్రావతి ఇంకా సేన చూడలేక ముచ్చెమటలు పడుతూ ఆ పొగకి తట్టుకోలేక విలవిల్లాడుతూ లోపలికి వెళ్ళి గడియ వేసుకుంటారు. ఇంకా అప్పుడే రామరాజు, చూసారారా అరిచే కుక్కలు కరవు అన్నట్టుగా ఉందిరా మీ పద్ధతి, ఇందాకంతా ఏదో చెప్పారు కదా, ఇప్పుడేం చేస్తావురా అని చెప్పేసి నిలదీస్తాడు. ఇంకా ఆ చిమటపక్కల దండ వెలిగించంగానే మరి ఆకాశంలోకి ఒక్కసారిగా చిచ్చుబుడ్డుల సౌండ్లన్నీ వెళ్తూ ఉంటే ఇంకా అక్కడ ఆ పొగకి వాళ్ళ ఆనందానికి మరి కళ్ళు బైర్లు కమ్మి భద్రావతి లోపలికి పరిగెత్తుతుంది. ఇంకా ఒరే సేనా విశ్వ ఇట్రండి అని చెప్పేసి అంటుంది. ఇంకా ఏంటి అత్త అని చెప్పేసి వెళ్తాడు ఇంకా విశ్వ. ఇది ఇలా ఉండగా అమూల్య చాలా సంతోషంగా మరి అన్నయ్యల మధ్యలో నించుని, అన్నయ్యలు మీరు వచ్చినందుకు ఈ దీపావళి కన్నుల పండుగ అనిపిస్తుంది, మీరు లేకపోతే ఇల్లంతా ఎంత బోసిపోయిందో, ఏడవని అసలు రోజంతా ఏడుస్తూనే ఉన్నాను అని చెప్పేసి ఇంకా చాలా సంతోషంగా సెలబ్రేషన్ చేసుకుంటూ ఉంటుంది. ఇంకా అదేవిధంగా అమూల్యని మరి ఎలాగైనా ట్రాప్ చేయాలనుకుంటున్న విశ్వ ఖచ్చితంగా తనకి ఏదో ఒక ఫోన్ చేద్దామని చెప్పి ఫోన్ చేస్తాడు. ఇంకా ఫోన్ చేయంగానే అమూల్య చేతిలో ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. అది కూడా అన్నోన్ నెంబర్ నుంచి వస్తూ ఉంటుంది. ఇంకా వెంటనే లిఫ్ట్ చేసి హలో ఎవరండి అని చెప్పి అనగానే, ప్లీజ్ అమూల్య ఫోన్ పెట్టేబాకు, దీపావళి శుభాకాంక్షలు చెప్తున్నాను అనగానే, ఒరే నువ్వా అని చెప్పేసి అంటుంది. ప్లీజ్ అమూల్య నా మాట విను అని చెప్పేసి అనగానే ఇంకా అందరూ వింటారని కామ్గా వింటూ ఉంటుంది అమూల్య. ఇంకా అదే విషయం నీతో ఒక విషయం చెప్పాలి అమూల్య, ఎప్పటి నుంచో నా మనసంతా నువ్వే ఉన్నావు, నిన్ను లేకుండా నేను లేను, నిన్ను చూస్తే పదే పదే నిన్నే చూడాలనిపిస్తుంది, అదే అది ఏంటానని చెప్పి ఆలోచించాను. నాకెందుకో నిన్ను ప్రేమిస్తున్నానని చెప్పేసి నా మనసు పదే పదే చెప్తుంది అనగానే ఏంటి అని చెప్పేసి టక్కున ఫోన్ కట్ చేస్తుంది మరి ఇంకా అమూల్య. అప్పుడే వల్లి వచ్చి ఏ అమూల్య ఏంటి ఫోన్ ఎవరు? ఓహో నీకు నిజంగానే ఎవరు బాయ్ ఫ్రెండ్స్ లేరేమో అనుకున్నాను, నిజంగా ఉండే ఉంటారు. మరి నేను రాగానే ఫోన్ కట్ చేస్తున్నావు కదా, ఏంటొదినా నువ్వు మరీ మాట్లాడతావు? నేను చెప్పాను కదా నాకెవరు లేరని, అయినా ఫోన్ ఎందుకు కట్ చేశాను అనుకుంటున్నావు? ఎందుకు చేసావు? ఏం చెయ్యాలి? అందుకనే కొన్ని సందర్భాల్లో చేయాల్సి వస్తుంది, చేశాను, దానికోసం ఎక్కువ అడగొద్దు అని చెప్పేసి అంటుంది. సరే నీకు నచ్చితేనే చెప్పులే, ప్రెజరేమీ లేదు అని చెప్పేసి అంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా ఇంకా రాత్రి అయిన తర్వాత ధీరజ్ వచ్చి తన రూమ్లో కూర్చోగానే ప్రేమ లోపలికి వెళ్తుంది. వెళ్ళి ప్లేట్లో అన్ని వెరైటీస్ వడ్డించుకుని తీసుకుని వస్తుంది. రావడంతోనే ఇంకా ఆ ప్లేట్ పట్టుకుని కూర్చోగానే, ఏమే ఆకలేస్తుంది రాక్షసి, ఒక్క ప్లేట్ తెచ్చుకున్నావేంటి అని చెప్పేసి అంటాడు. అనగానే వీడికి చాలా ముద్దు వీడు, కనీసం వీడికి అర్థం కాకపోవడం ఏంటి, వీడి కోసం నేను ప్రేమగా భోజనం తీసుకొస్తే నీకొక్కదానికి తెచ్చుకున్నావేంటంటాడేంటి, అసలు వీడేంటి ఇంత అమాయకుడు అని చెప్పేసి అనుకుంటూ అలా చూస్తూ ఉంటుంది. ఏమే గండు చీమలాగా రాక్షసులాగా మాట్లాడతావు, కానీ అంతే ప్రేమగా తినిపిస్తావు కదా, నాకు ఆకలేస్తుంది తినిపించు అనగానే, ఒరే మొద్దు, ఇది నా కోసం కాదురా, నీ కోసమే తెచ్చాను. అవునే నువ్వు చాలా మంచిదానివి, పైకి కొంచెం కటువుగా కనిపిస్తావు కానీ నీ దగ్గర చాలా తెలివితేటలు ఉన్నాయి అని చెప్పేసి అంటాడు. పొగిడింది చాలు కానీ ముందు అన్నం తిను అని చెప్పేసి అంటుంది. సరే అని చెప్పి గబగబా అన్నం తినిపిస్తుంది. తినేసిన తర్వాత చేయి కడుక్కుని వచ్చి కూర్చుంటాడు. ఇంకా ప్రేమ కూడా ప్లేట్ అక్కడ పెట్టేసి వచ్చి కూర్చుంటుంది. చాలా థ్యాంక్సే అని చెప్పేసి అంటాడు. థ్యాంక్సా అన్నం తినిపించినందుకా అని చెప్పేసి అనగానే, కాదు నన్ను సేవ్ చేసినందుకు. అదే సేవ్ చేయటమా, ఎవరైనా చేస్తారు నీ ప్లేస్లో ఉంటే అని చెప్పేసి అంటుంది. అంటే నా ప్లేస్లో ఎవరైనా చేస్తావా, ఎవరైనా నేను ఒకటేనా అని చెప్పి అంటాడు. ఆఫ్ కోర్స్ ఎవరైనా నువ్వు ఒకటే కదా, అయినా ఒకప్పుడు నన్ను నువ్వు కూడా ఇంట్లో వస్తువుతో పోల్చావు కదా, అలాగే నువ్వు కూడా అక్కడ స్టేషన్లో ఉంటే తట్టుకోలేకపోయానురా, అందుకే.
అవును ప్రేమ, అసలు అలా ఎలా ఛేదించారు ఈ కేసుని అని చెప్పానంగానే, ఏదో చిన్నప్పటి నుంచి కొన్ని సినిమాలు చూసి police officer, powerful police officer గెటప్లో ఉన్న మూవీస్ ఎక్కువగా చూసేదాన్ని. దాని ద్వారా ఆ లాజిక్లు అవన్నీ తెలుసుకుని అలా ఎప్పటికైనా నాకు పోలీస్ ఆఫీసర్ అవ్వాలని చెప్పేసి అంబిషన్ అని చెప్పేసి చెప్తుంది. నీకా అని చెప్పేసి తట్టుకోలేంత నవ్వు నవ్వుతాడు ఇంకా ధీరజ్. ఏరా చులకన చేస్తున్నావా అని చెప్పేసి అంటుంది. చులకన కాకపోతే ఏంటి, నువ్వు పోలీస్ ఆఫీసర్వా, నీ హైట్ చూసావా, నీ వెయిట్ చూసావా అని చెప్పేసి అనేసరికి మళ్ళా వచ్చి మీద పడి టపాటపా కొడుతుంది. కొట్టంగానే నువ్వు కొట్టినా సరే నేను మాత్రం నువ్వు పోలీస్ ఆఫీసర్ ట్రైనింగ్కి వెళ్తాను అంటే నాకు చాలా నవ్వొచ్చేస్తుంది, తట్టుకోలేకపోతున్నాను బాబోయ్ అని చెప్పేసి నవ్వుకుంటూ నవ్వుకుంటూ అక్కడే కింద పడిపోతాడు. ఏరా అంత తమాషాగా ఉందా, నేను కాంపిటేటివ్ ఎగ్జామ్ రాస్తాను. అమ్మా నీకు తెలివితేటలున్నాయి, నువ్వు రాయగలవు, కాకపోతే ఫిజికల్ టెస్టులు పాస్ అవ్వలేవు అని చెప్పేసి అనగానే, ఏంట్రా నాతో రన్నింగ్ పోటీకి వస్తావా, నాతో ఆడి గెలవగలుగుతావా అని ఛాలెంజ్ చేస్తుంది. ఛాలెంజ్ అంటే ఛాలెంజ్, నిన్ను నేను గెలుస్తాను అని చెప్పేసి అంటాడు ధీరజ్. ఇంకా ఇద్దరు అట్లా ఛాలెంజ్ చేసుకుంటారు. ఇంకా ఇది ఇలా ఉండగా రాత్రి అయిన తర్వాత మరి వల్లి చందుకి గ్లాస్ పాలు తీసుకుని వచ్చి ఇస్తుంది. పాలు తాగండి అని చెప్పి అనగానే వల్లి అని చెప్పి రెండు చేతులు పట్టుకుని thanks చెప్తాడు. Thanks ఎందుకండి అని చెప్పేసి అడుగుతుంది. Thanks ఎందుకంటావేంటి, నిజంగా నువ్వు చాలా ఫైట్ చేసావంట కదా అనగానే, అసలు అప్పుడు ఆ రోజున మరి ఆ రౌడీని కాళ్ళతో తను పంది అన్నందుకు కాళ్ళతో తన్ని ఎగరేసి మరి ఎగరేసి కొడుతుంది కదా, అసలు నిజంగా మరి వల్లి ఫైటింగ్ అమోఘం, అద్భుతం, అద్భుత అనాల్సిందే. అసలు వాడిని కనీసం ప్రాణాలతో ఉన్నాడా లేదా అన్నది కూడా చూడకుండా తరిమి తరిమి కొడుతుంది. ఇంకా ఆ విషయం మరి చందుకు తెలుస్తుంది. చందు వచ్చి ఇంకా వల్లిని పొగుడుతూ ఉంటే, అసలు బాబోయ్ సిగ్గేస్తుంది నాకు అంటుంది. ఎందుకు అనగానే, మీ నోటమ్మట నన్ను పొగుడుతున్నారు కదా, అది చాలా సిగ్గేస్తుంది అని చెప్పేసి నాకు సిగ్గుపడాల్సిన అవసరం ఏం లేదు వల్లి, నిజంగా గ్రేట్ వల్లి, నువ్వు నర్మద ప్రేమ ముగ్గురు కలిసి నిజంగా చాలా పెద్ద విషయాన్ని ఛేదించారు. 2 రోజుల నుంచి లాయర్ చుట్టూ తిరిగితే కనీసం మమ్మల్ని పట్టించుకుని కూడా పట్టించుకోలేదు అని చెప్పేసి అంటాడు. సరే ఏదైతే ఏమైంది కానీ మరి ఇప్పుడు ప్రేమ ధీరజ్ అందరూ కలిసిపోయారు కదండి, మరి ఇప్పటికన్నా మనం ఎక్కడికైనా వెళ్దామా అని చెప్పి అడుగుతుంది. ఎక్కడికి అంటే అదే అవుటింగ్కి అని చెప్పేసి అంటుంది. చూడమ్మా ఇప్పుడే కదా ఇంట్లో గొడవలన్నీ సద్దుమణిగాయి, ఇంకా రేపటి నుంచి మనం ఏంటన్నది అప్పుడు ఆలోచిద్దాం సరేనా అని చెప్పేసి అంటాడు చందు. సరే బా అని చెప్పేసి అంటుంది వల్లి. ఇంక ఇదిలా ఉండగా మరి నర్మద ఇటు సాగర్ ఇద్దరు కూడా ఒకరినొకరు కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసుకుంటూ ఉంటారు. ఇంకా ఏంటి ఏంటి సాగర్, కనీసం నేను కనబడుతున్నానా నీ కంటికి అని చెప్పి అంటుంది. కనపడటం ఏంటి, ఇవాళ అసలు చాలా అందంగా కనిపించావు, అందుకే కదా అంత ఇదిగా చూస్తున్నాను అని చెప్పి అనగానే, వరేయ్ ఇవాళ ఇంత అందంగా ఉండడానికి కారణం కూడా ఒకటి ఉంది అని చెప్పేసి అంటుంది. ఎప్పుడైనా మన సంతోషమే మనకి బలం, ఆ సంతోషం రెట్టింపు అవుతుంది అని చెప్పి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా ఇది ఇలా ఉండగా తెల్లవారిపోతుంది. ఇంకా ప్రేమ అప్పుడే ధీరజ్ని నిద్రపోతూ ఉంటే వచ్చి, వీడు ఇంకా నిద్రపోతున్నాడేంటి, నాతో పాటు వాకింగ్కి వచ్చి నాతో పరుగులు పెడతానన్నాడు కదా అని మొహం మీద నీళ్ళు కొడుతుంది. ఇంకా వెంటనే స్పృహ వచ్చి ధీరజ్, ఏ ఏంటి ప్రేమ, ఏం నీళ్ళు కొట్టావనగానే, ఏంటి బాబు నాతో ఏదో కోతలు కోసావు, అక్కడికి వచ్చి నీతో దాటి పరిగెడతానని చెప్పేసి అన్నావు, ఇప్పుడేమో బారుడు పొద్దెక్కేదాకా నిద్రపోతున్నావు అనగానే, ఓహో అదా, ఖచ్చితంగా వస్తాను, నీకు పోలీస్ ఆఫీసరు ఉద్యోగానికి ఏ ఏ కేటగిరీ సెట్ అవుతావు అని చెక్ చేస్తాను, ఖచ్చితంగా చెక్ చేస్తాను అని చెప్పి అనగానే ఇంకా వెంటనే ప్రేమ, రాక్షసి నువ్వు నీళ్లు కొట్టినంత మాత్రాన నేను నీకు రాననుకుంటున్నావా, ఉండు వస్తాను అని చెప్పేసి మరి షూ వేసుకుని ఇంకా రెడీ అవుతూ ఉంటాడు ధీరజ్. వీడు రాడేమో అనుకున్నాను, ఏదో పరిగెత్తుతానని చెప్పేసి అన్నాను, కానీ వీడికంటే దాటి పరిగెత్తుతానా అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా వెంటనే అప్పుడే ధీరజ్ నేను రెడీ అని చెప్పేసి వస్తాడు. సరే అని చెప్పేసి ఇద్దరు మరి నడుచుకుంటూ వాళ్ళ పొలాల్లోకి వెళ్తారు. ఇలా వెళ్ళేటప్పుడు మరి అసలు ఆ పచ్చని పైరుగాలులలో అందమైన మరి చెట్లు కదలికలు, ఆహ్లాదకరమైన వాతావరణం, మరి చలి, ఇదంతా బేసిక్గా ఎదురుగా ప్రేమ. ప్రేమ కూడా మరి అలా చలికి కొంచెం వణుకుతూ అలా ఆరుబయట నడుస్తూ మరి రావడంతోనే అక్కడ ఉండేసరికి ఒక్కసారిగా మరి ధీరజ్ షాక్ అవుతాడు. అయినా ఇంత చల్లగాల్లో ఎందుకే తీసుకొచ్చావు, చలికి వణుకుతున్నాను తెలుసా? బాబోయ్ చలికి వణుకుతున్నావా, నాతో పోటీకి వచ్చావు కదా రన్నింగ్ చేస్తానని, రన్నింగ్ చేద్దామా అనగానే, తల్లి నాతో పోటీ పెట్టుకుని నీ అంతా నువ్వే పోటీ పోటీ అని చెప్పి ఇప్పుడు అనవసరంగా ఎందుకు నీకు నువ్వే ఇది చేసుకుంటావు, అంతా బాగుంటే వాతావరణం కూడా బాగుంటే అప్పుడు వెళ్దాము సరేనా అని చెప్పేసి అంటాడు. ఇంకా ఇదిలా ఉండగా ధీరజ్ మరి ప్రేమతో బయటికి వెళ్ళిన తర్వాత చలికి వణికిపోతూ ఉంటే ఇంకా తన దగ్గర ఉన్న స్వెటర్ తీసుకొచ్చి తనకిచ్చి కప్పుకోమని చెప్పి అంటాడు. ఇంకా అలా కప్పుకునేసరికి అప్పుడు ప్రేమ మామూలుగా చూస్తూ ఉంటుంది. ఇంకా ప్రేమ ఎలాగైనా సరే జరిగిన విషయంలో. Thanks for watching.